Hi friends, welcome to my channel Anandfam YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం.
అలాగే
ఈరోజు టాపిక్ వచ్చి కోడి పిల్ల పుట్టి మొదటి రోజు నుండి ముప్పై రోజుల వరకు కోడి పిల్లని అనేది ఈ చలికాలంలో కోడి పిల్లని అనేది ఎలా పెంచాలనే దానికోసం ఈరోజు టాపిక్ అనమాట. ఎవరైతే ఇంటి దగ్గర చిన్న చితక మకాలు పెట్టుకుంటారో వాళ్ళకైతే బాగా యూజ్ అవుద్ది అనేసి నా ఆలోచన. అలాగే మాలా పెద్ద పెద్ద మకాలు ఉన్న వాళ్ళకి అలాగే చెప్పక్కర్లేదు.
అలాగే
మట్టు దిగిన మొదటి రోజు మ్యారెక్స్ వేసుకుంటే వేసుకోండి, లేదా ఎఫ్ఎన్ వ్యాక్సిన్ అయినా పర్వాలేదు.
అలాగే
కొన్ని కొన్ని ప్రదేశాలు బట్టి జబ్బులు అనేవి వస్తూ ఉంటాయి, దాన్ని బట్టి మనం వ్యాక్సినేషన్ అనేది వేసుకోవడం మంచిది. అలాగే కోడి పిల్లలన్నీ ఒకేసారి పుట్టవు కనుక వెనక ముందు పుడతాయి కాబట్టి పుట్టును పుట్టినట్లు ఒక రోజైనా తల్లి కింద ఉంచడం వలన వాటి కాళ్ళు లేచి నిలబడడానికి సరిగా సహకరిస్తాయి అన్నమాట.
అలాగే
కోడి పిల్లలు పుట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యారెక్స్ వ్యాక్సిన్ అనేది వేయాలి. అది వేసుకోండి మంచిది, వేసుకుంటే చాలా మంచిది.
అలాగే
ఇది ఎలానో శీతాకాలం కాబట్టి ఎనిమిదిన్నర తొమ్మిది అయితే కానీ సరిగ్గా ఎండ అనేది ఎక్కడం అనేది జరగదు అనమాట.
అలా
ఎండెక్కిన తర్వాత కోడి పిల్లలు అనేవి బయటికి తెచ్చుకొని ఫస్ట్ ఫస్ట్గా మనం ఏదైనా ఒక యాంటీబయాటిక్ వాటర్ అనేది ఇవ్వాలి. అంటే మనం ఎప్పుడు కూడా న్యాచురల్ యాంటీబయాటిక్ ఇస్తే మంచిది. ఆ న్యాచురల్ యాంటీబయాటిక్ ఏంటంటే దంపించిన పసుపు అనమాట. పసుపు గుండం తీసుకొచ్చి గోరువెచ్చటి నీటిలో కోడి పిల్లలు పెట్టినట్లయితే కోడి పిల్లలు అయితే చక్కగా తాగడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
అలాగే
కోడి పిల్లలు పుట్టి మొదటి రోజు నుండి ముప్పై రోజుల దాకా ఎటువంటి ఫీడ్ ఇస్తామని దానికోసం మనం ముందుగా మాట్లాడుకుంటే, అలాగే మనం ఫస్ట్ రోజు ఫీడ్ ఇచ్చే విధానం చూస్తే నూకలు అనమాట. పశువుల దానాల షాప్లో లేక మిల్లులు అంటే మాత్రం బ్రోకెన్ రైస్ అనేది ముక్కల నూకలు అనేది దొరుకుతాయి అనమాట.
లేదా
మీరు పెట్టుకోగలను అనుకుంటే starter feed, boiled starter feed ఉంటుంది కదా, ఆ స్టార్టర్ ఫీడ్ అయినా సరే మనం టెన్ డేస్ దాకా యూజ్ చేయొచ్చు. అలాగే మా ఫామ్ లో మాత్రం ఎప్పుడు కూడా మేము బ్రాయిలర్ ఫీడ్ అనేది వాడం, లివర్ కంప్లీట్లు గట్రా వస్తాయనేసి మా ఆలోచన. మేము ఎప్పుడు కూడా నూకలనే వాడతాం. డే వన్ కోసం మాట్లాడుకున్నాం కదా, డే వన్లో పసుపు నీళ్ళు అలాగే నూకలు రోజాల్లో ఫీడింగ్ అదనమాట షెడ్యూల్.
అలాగే
నెక్స్ట్ డే వచ్చేసరికి మళ్ళీ సేమ్ ఫీడింగ్ నూకలు అండ్ మార్నింగ్ టైం పసుపు నీళ్ళు, అలాగే మధ్యాహ్నం నుంచి బెల్లం బాగా చితక్కొట్టి అదే గోరువెచ్చని నీటిలో కలిపి కోడి పిల్లలకి అనేవి పెట్టిస్తే తాగడం అనేది మంచిదన్నమాట. బెల్లం నీళ్ళు ఎందుకంటే కోడిపిల్లలు పుట్టేటప్పుడు యోక అనేది అదే చందమామ అనేది కరగదనమాట. ఆ కరగడం కోసం అండ్ ఫ్రీ డైజెషన్ అవ్వడం కోసం బెల్లం నీళ్ళు అనేది మనం పెట్టుకోవడం అనేది మంచిదన్నమాట. బెల్లం నీళ్ళు పెట్టుకుంటే మంచిది.
అలాగే రెండవ రోజు కోసం మనం మాట్లాడుకుంటే
మార్నింగ్ పసుపు నీళ్ళు, ఈవినింగ్ వచ్చేసరికి బెల్లపు నీళ్ళు, ఫీడింగ్ అయితే మాత్రం నూకలే. అలాగే కోడిపిల్ల పుట్టి మూడవ రోజు నుండి మళ్ళీ మూడవ రోజు తెల్లవారు కూడా పసుపు నీళ్ళు అండ్ ఈవినింగ్ వచ్చేసరికి బెల్లపు నీళ్ళు, అలాగే ఫీడింగ్ వచ్చి నూకలు అనమాట. మూడో రోజు కూడా సేమ్ ఫీడింగ్ ఇంతే. అలాగే మనం నాలుగో రోజు కోసం మాట్లాడుకుంటే కోడిపిల్లలు పుట్టి మూడు రోజులు కంప్లీట్ అయిపోయింది కాబట్టి పూర్తిగా నాలుగో రోజు వాటర్ కోసం మనం మాట్లాడుకుంటే బెల్లపు నీళ్ళైనా పర్వాలేదు, పసుపు నీళ్ళైనా పర్వాలేదు పెట్టండి, ఓకే నో ప్రాబ్లం. లేదా బి కాంప్లెక్స్ అనగా జింకోవిట్ సిరప్ కానీ లేకపోతే విమరాలు కానీ వాటర్లో కలిపి పెట్టినా పర్వాలేదు, ఓకే. అలాగే ఫీడింగ్ విషయం వచ్చేసరికి నాలుగో రోజు మార్నింగ్ వచ్చేసరికి ఉడకబెట్టిన గుడ్డు అనమాట. పది పిల్లలకు చొప్పున ఒకటి అనమాట. అలాగే ఎన్ని పిల్లలు అంటే అన్ని గుడ్లు. అలాగే గుడ్లో చందమామ అంటారు కదా, చందమామ అంటే అదే ఎల్లో సోనా. ఎల్లో సోనా అనేది తీసి వైట్ సన్ మాత్రమే కేవలం ఇలా ఈ విధంగా పిసికి కోడి పిల్లలకు పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటాయి అనమాట.
అలాగే
గుడ్డు ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి నూకలు అనేది పోసుకుంటే ఏరుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మరొక టూ అవర్స్ తర్వాత
అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా సజ్జలు లేక గంటలు అని కూడా అంటారు. కొన్ని కొన్ని ప్లేసులు బట్టి కొన్ని కొన్ని విధాలుగా పేర్లు అయితే ఉంటాయి. ఈ గంటలు మనం ఏం చేయాలంటే మిక్సీలో కానీ లేకపోతే మిల్లుకి ఇస్తే వాళ్ళు మరాడిస్తారు అనమాట. ఉప్మా రవ్వలాగా మరాడిస్తారు. ఆ గంటి పిండి మనం ఏం చేసుకోవాలంటే నానపెట్టేసుకోవాలన్నమాట. నానపెట్టేసుకున్న తర్వాత అది బాగా ఒక వన్ అవర్ టూ అవర్లో నానిన తర్వాత కోడి పిల్లలకైనా పెట్టుకున్నట్లయితే అవి ఆ గంటి పిండిని చాలా ఇష్టంగా తినడం అనేది జరుగుతుంది. అదే ఎందుకు నానబెట్టమన్నానంటే ఫ్రీ డైజెషన్, కోడిపిల్ల కదా పెద్దగా డైజెషన్ చేసుకోలేదు, అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రీ డైజెషన్ కోసం మనం గంటి పిండిని అయితే మనం నానబెట్టుకున్నట్లయితే కోడి పిల్లలకి అరుగుదల అనేది బాగుండి గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఐదో రోజు కోసం మనం ముందుగా మాట్లాడుకుంటే ఐదో రోజు అంటే కోడి పిల్లలు మనం ఎనిమిదికో తొమ్మిదికో బయటకు అనేది విడిచిపెట్టి ఒక జాబ్లు అనేది మోస్తూ ఉంటాం కదా, అటువంటప్పుడు ప్రతి కోడి పిల్లని అనేది పట్టుకొని చూస్తూ ఉండాలన్నమాట. అంటే ఎందుకు పట్టుకోమంటున్నానంటే కోడి పిల్లలకి ఏదైనా ఒకవేళ ఫీడింగ్ తేడా అయ్యి అరుగుదల తక్కువ అయిందనుకో, అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే మనకి మనుషుల మందుల షాపులో దొరికే సిరప్ వచ్చి అరిస్టోజన్ సిరప్ అనమాట. ఏ పిల్లకైతే ఫీడింగ్ అనేది అరక అరుగుదల లోపంతో బాధపడుతుందో అటువంటి పిల్లలకి జీరో పాయింట్ టూ ఎంఎల్ లేదా త్రీ ఎంఎల్ పట్టిస్తే డైజెషన్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే మనం ఐదవ రోజు కోసం మనం మాట్లాడుకుంటే సేమ్ ఫీడింగ్ హెగ్ అండ్ గంటిపిండి అండ్ నూకలు. నెక్స్ట్ వచ్చి వాటర్ విషయానికి వస్తే గోరువెచ్చని నీరు పెట్టండి, ఇంకేం కలపక్కర్లేదు. అలాగే ఆరవ రోజు కోసం మనం మాట్లాడుకుంటే మార్నింగ్ కూడా సేమ్ ఫీడింగే, గుడ్డు, గంటిపిండి, నూకలు. నెక్స్ట్ మీరు సాయంత్రం చేసి వేసుకుందాం అనుకుంటే చిన్న గంటలు ఉంటాయి అనమాట, చిన్న పిట్ట గంటలు అంటారు వాటిని, అలా టీట్లు యూజ్ చేసుకోవచ్చు, అవి కూడా డైజెషన్ బాగానే అవుతాయి. అలాగే ఆరో రోజు సాయంత్రం ఏం చేయాలంటే లసోటా వ్యాక్సిన్ అనేది ఉంటుంది అనమాట.
ఆ వ్యాక్సిన్ తీసుకొచ్చుకొని ఆరో రోజు సాయంత్రం కంటిలోని ఒక చుక్క, అలాగే దాని ఆపోజిట్ ముక్కులోని ఒక చుక్క వేసి వ్యాక్సినేషన్ వేసుకుంటే మనకి ట్వంటీ వన్ డేస్ ఎటువంటి వ్యాధులు కూడా రాకుండా కోడి పిల్లలు అయితే కాపాడుకోవచ్చు అనమాట. అలాగే ఏడో రోజు ఫీడింగ్ వచ్చేసరికి అయితే మనం ఇందాక మొదటగా చెప్పుకున్నాం కదా పది పిల్లలకు ఒక గుడ్డు అని, ఇప్పుడు పది పిల్లలకి గుడ్డున్నర పెట్టండి. అలాగే వాటర్ విషయానికి వచ్చేసరికి అలాగే ఏడవ రోజు వచ్చేసరికి కోడిపిల్ల పెరుగుతూ ఉంటుంది కదా, అటువంటిప్పుడు ఏమవుతుందంటే కొంచెం కోడిపిల్ల అనేది మునగలాగడం అనేది జరుగుతుంది. అలాగా లాగినట్లయితే మీరు ఏం చేస్తారంటే మనకు దగ్గరగా దొరికే పశువుల మందుల షాప్లో లెగ్జిన్ పౌడర్ అనేది ఇస్తారనమాట. ఇది తొంభై తొమ్మిది రూపాయలు ఎంతో ఉంటుంది. దీన్ని తీసుకొచ్చి అర లీటర్ వాటర్కి ఒక గ్రామ్ అనేది కలిపి కోడి పిల్లలకి అనేది తాగించినట్లయితే పిల్లలకి అనేది మునగలాగడం అనే సమస్య అయితే రాదు.
కోడి అలాగే
ఫీడింగ్ విషయం వచ్చేసరికి ఏడో రోజు కాబట్టి కొంచెం షెడ్యూల్ అనేది మారుతుంది అనమాట. ఆ షెడ్యూల్ ఏంటంటే గుడ్డు తర్వాత ఫస్ట్ మా ఫస్ట్ ఫస్ట్గా మనం వాటర్ పెట్టుకోవాలి. వాటర్ తర్వాత గుడ్డు, గుడ్డు తర్వాత నూకలు, నూకల తర్వాత చిన్న గంటలు, చిన్న గంటల తర్వాత మనం ఇందాక మొదటగా చెప్పుకున్నాం కదా గంటి పిండిలో ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం రొయ్యి పొట్టు అనేది మనకు అంగడిలో కానీ సంతలో కానీ ఎక్కడైనా దొరుకుతూ ఉంటుంది కదా, అటువంటి రొయ్యి పొట్టుని తెచ్చుకొని
గోరువెచ్చని నీటిలో కొద్దిగా పసుపు అనేది రొయ్యి పొట్టు అనేది బాగా కడుక్కొని గంటి పిండిలో కానీ నానబెట్టగలిగితే ఈ రొయ్యి పొట్టు అనేది టూ అవర్స్ తర్వాత ఏం చేస్తుందంటే బాగా పెద్ద పెద్ద పురుగులా ఉబ్బుతుంది అనమాట.
వేసుకొని
అలా ఉబ్బిన రొయ్యి పొట్టుని అండ్ ఈ గంటి పిండిని కలిపి కోడి పిల్లలు కానీ పెట్టినట్లయితే చాలా మంచి గ్రోత్ అయితే రిజల్ట్ అయితే చూస్తారు.
అలాగే ఏడు రోజుల నుండి పన్నెండు రోజుల దాకా అయితే ఇదే ఫీడింగ్ అనమాట.
వాటర్
వాటర్ విషయానికి వచ్చేసరికి ఒక రోజు అరిస్టోజన్ సిరప్ వాటర్లో కలిపివ్వండి, ఒక రోజు జింకోవిట్ సిరప్ వాటర్లో కలిపివ్వండి, అలాగే ఒక్కొక్క రోజు విమ్రాలు సిరప్ అనేది వాటర్లో కలిపివ్వండి. ఇలాగా వాటర్ క్వాంటిటీ బట్టి మనం సిరప్ అయితే ఇచ్చుకోవాలన్నమాట.
అలాగే కోడి పిల్లలకు అరుగుదల ప్రాబ్లం అనేది వచ్చేసరికి అరిస్టేజం వాడుకోండి. దాంతోపాటుగా యాంటీబయాటిక్స్ ఏదైనా న్యూడెక్స్ అవని, లేకపోతే టెట్రాసైక్లిన్ అవని, లేకపోతే లెగ్జిన్ అవని, ఏదో ఒక యాంటీబయాటిక్ అరుగుదల లోపం వచ్చి కోడి పిల్ల మునగ తీసినట్లయితే ఏదో ఒక యాంటీబయాటిక్ అనేది వాడుకుంటే తప్పులేదు. ఓకే, దాంతోపాటుగా బి కాంప్లెక్స్ సిరప్ అంటే అదే జింకోవిట్ సిరప్ కూడా పట్టించినట్లయితే అరుగుదల సమస్య అనేది రాకుండా బలంగా ఉండడానికి తోడ్పడుతుంది అనమాట ఇటువంటి మందు.
హలో
అలాగే పన్నెండు రోజులు అనేది పూర్తయిపోయాయి అనమాట. పదమూడవ రోజు నుండి ఎటువంటి ఫీడింగ్ ఇవ్వాలని దానికోసం మనం మళ్ళీ మాట్లాడుకుంటే, అంటే మనం డే వన్ నుండి నూకలు అనేది యాడ్ చేసాం కదా, నూకలు అనేది పూర్తిగా ఆపేసి పదమూడో రోజు నుండి నూకలు ఆపేసి మిగతా ఫీడింగ్ అనేది ఇచ్చి, దాంతో పాటుగా మనం మార్నింగ్ చేసిన మా నానబెడుతూ ఉంటాం కదా మెరుకులు, మెరుకులు అనేవి మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, అదే వడ్లు అనేవి మిల్లుకిస్తే ఒక పట్టు ఆడుతూ ఉంటారు కదా, అటువంటి మెరికి మెరుకులు, సజ్జలు, సోళ్ళు ఇటువంటివన్నీ నానబెట్టి సాయంత్రం మనం కోడి పిల్లలకి అమ్మేసి ఒక అరగంట ముందు నానబెట్టి ఫీడింగ్ అనేది పెట్టుకుంటే పొట్టలు అనేది అయితే తినేస్తాయి.
అంటే ఈ
ఇది పదిహేను రోజుల దాకా షెడ్యూల్ అనమాట. అయితే అయితే పదహారవ రోజు నుండి ముప్పై రోజు దాకా సేమ్ ఫీడింగ్ ఇచ్చుకుంటూ వాటర్ మధ్య మధ్యలో ఇలా మార్చుకుంటూ ఇలా వెళ్తే సరిపోద్ది ఆటోమేటిక్.
గా
మరి వ్యాక్సినేషన్ అనేది మనం ఫస్ట్ రోజు ఎఫ్ వన్ కానీ లేక మ్యారాక్స్ కానీ వేసాం, తర్వాత లసోట్ వేసాం అక్కనండి. మరి ఇంకెక్కువ వ్యాక్సినేషన్ అనవసరంగా దాని ఇమ్యూనిటీ దెబ్బతీయడం తప్పించి ఇంకేమైతే పనికిరాదనమాట.
అలాగే
పదిహేనో రోజు నుండి ముప్పై రోజు దాకా కోడి పిల్లలు అనేది మన దగ్గరలో విడిచిపెట్టండి. ఫ్రీ రేంజ్లో తిరిగితే కోడి పిల్లలు ఇంకా మంచి స్పీడ్గా గ్రోత్ అయితే వస్తూ ఉంటుంది. కోడి పిల్లకి ప్రతి రెండు గంటలకు ఒకసారి ఏదో ఒక ఫుడ్ మారుస్తూ ఉండాలన్నమాట. అలాగే చాలా మకాంలంట గ్రాస్ అంటే గడ్డి కూడా ఉండదన్నమాట. అటువంటి మకాంలో ఏం చేయాలంటే తోటకూర ముక్కలు లాంటివి, లేకపోతే ఆకుకూరలు ఏమైనా, లేకపోతే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పిల్లలకి కానీ పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తినడం అనేది జరుగుతుంది. అలాగే కిందన మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ నాకు చేయండి. నెక్స్ట్ అండ్ ఏదైనా ఇంకా నా అవసరతలు కావాలనుకుంటే నా నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. కొన్ని కొన్ని వీడియోలో నా నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ కూడా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడొచ్చు. అలాగే నెక్స్ట్ ఏంటంటే వైరస్లు చాలా భయంకరంగా అయితే ఉన్నాయి. ఎవరిని మకంలోకి రానివ్వకండి. టైం ప్రకారంగా డివార్మింగ్ చేసుకోండి అండ్ వ్యాక్సినేషన్ వేసుకోండి. మీరు కూడా ఆ షెడ్లు అంటే మొత్తం బయో బస్టర్ అనగా లేకపోతే బయో సెక్యూరిటీగా ఏదో ఒకటి ఏదో ఒక లిక్విడ్ అనేది కొడుతూ స్ప్రే చేస్తూ ఉండండి.
అలాగే
సంక్రాంతి పండుగలో ప్రతి ఒక్కరు పెద్ద విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తూ ఉన్నానండి.
అలాగే.
కొత్త వారు ఎవరైనా మొదటిసారిగా మన ఆనంద్ ఫామ్ యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మరియు కామెంట్ అనేది చేయండి. Okay, thank you friends.